Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఇప్పటి వరకు అమెరికా దేశం అంటే మనందరికీ, ముఖ్యంగా క్రైస్తవులకు గొప్ప క్రైస్తవ దేశంగా తెలుసు. ఎన్నో వీడియోలు చూసాం, అమెరికా నుండి వచ్చిన శాస్త్రవేత్తల గురించి విన్నాం, అమెరికాలో పుట్టి సువార్త పనిచేసిన గొప్ప సేవకులు ఎందరో ఉన్నారు. ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా ఎదిగిన అమెరికా గొప్పతనం ఏంటో మనం కొత్తగా చెప్పక్కర్లేదు. అయితే ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ విషయం చాలామందికి అంగీకారం కాకపోవచ్చు. అమెరికా ఇప్పుడు నేలమట్టుకు పడిపోవడానికి కారణం ఏంటో బైబిల్ చెప్తుంది. ఆ విషయాన్ని పూర్తిగా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. పూర్తి వీడియో చూడండి, ఎందుకంటే అమెరికా పతనమే ఈ ప్రపంచం అంతానికి వచ్చిందని పెద్ద సైన్ ఇచ్చింది. ఒక సైరన్ సౌండ్ ఎలా అయితే వస్తుందో అమెరికా పతనం కూడా క్రైస్తవులకు ఒక సైరన్ లాంటిది. యేసుక్రీస్తు ఆది అంతం అయినవాడు అనే వాక్యం ఎంత సత్యమో, ఆయన ఇచ్చిన పరిశుద్ధ గ్రంథంలో కూడా ఆది నుండి అంతం వరకు భూమి మీద ఏం జరుగుతుంది అనే విషయాలు రాయబడి ఉన్నాయి అన్నది కూడా అంతే సత్యం. ఈ ప్రపంచం ఎలా వచ్చింది, ఎలా నాశనం అవబోతుందనే పూర్తి సమాచారం మనకి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించాడు. మనం జీవిస్తున్న ఈ కాలంలో ఏదన్నా సంఘటన జరిగిన తర్వాత మనం వార్తల్లో వింటాం, న్యూస్ పేపర్లో చదువుతాం. పరిశుద్ధ గ్రంథం రెండు వేల సంవత్సరాలుగా ఏ వార్తాపత్రిక లేనప్పటి నుండి అన్నిటికంటే గొప్పదైన ముఖ్యమైన వార్తాపత్రికగా పనిచేస్తుంది. మనం డైలీ లైఫ్లో చూసే వార్తలు ఎన్నో సంవత్సరాలుగా పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించిన విషయాలే. అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని న్యూస్ రిపోర్టర్లు చెప్పకముందే దేవుని రిపోర్టర్లు అనగా దేవుని సేవకులు పరిశుద్ధాత్మతో నింపబడి ఎప్పుడో చెప్పేశారు. కొన్ని సంవత్సరాలుగా ప్రతిరోజు వార్తల్లో మనం అమెరికా గురించే వింటున్నాం. ఇందులో అమెరికా పతనం గురించే ఎక్కువగా విన్నాం. అమెరికా ఆర్థికంగా పడిపోవటం గురించే వింటూ వస్తున్నాం. దేవుని దేశంగా పేరు పొందిన అమెరికాను దేవుడు ఇంత పతనం చేయడానికి కారణం ఏంటో ఎప్పుడన్నా గమనించారా? దేవునికి తెలియకుండా తన దేశానికి ఏం కాదు కదా, మరి వీళ్ళ పరిస్థితి ఎందుకు ఇలా ఉంది అనే ప్రశ్నలు మీలో కలిగాయా? అయితే ఇది వినండి. ఇప్పటి వరకు మనం అనుకున్నట్లు అమెరికా దేవుని దేశం కాదు. అదేంటి, అక్కడి నుండి గొప్ప గొప్ప సేవకులు వచ్చారు, ఆ దేశం దేవునిది కాకుండా ఎలా ఉంటుంది అని మీకు అనిపించవచ్చు. కానీ మీరు విన్నది నిజం. ఇది క్రైస్తవ దేశంగా ముసుగు ధరించిన క్రీస్తు విరోధి రాజ్యం. క్రీస్తును ఆరాధిస్తున్నట్లు కనపడినా వాక్యానికి వ్యతిరేకమైన కార్యాలు చేసిన క్రీస్తు విరోధి యొక్క రాజ్యం. మహాబబులోను భూభాగం ఈ అమెరికా. అమెరికా గురించి బైబిల్లో ఎక్కడ ఉంది అని అన్వేషిస్తే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం దగ్గరకు మనం వెళ్తాం. ఈ పదమూడో అధ్యాయంలో ఉన్నది అమెరికానే అనడానికి చారిత్రక ఆధారం ఉంది. నేను గత వీడియోలో ఈ విషయం చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను చూడండి. మొట్టమొదటిగా అమెరికా పదమూడు బ్రిటిష్ కాలనీస్తో ఏర్పడింది. అమెరికా వారి జాతీయ జెండాలోని చారలు పదమూడు ఉంటాయి. ఈ చారలు ఎరుపు మరియు తెలుపు రంగులో ఉంటాయి. ఈ పదమూడు చారలు అమెరికా దేశం పదమూడు కాలనీస్తో ప్రారంభమైంది అనే విషయాన్ని గుర్తు చేస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్న అమెరికా జెండాలో పదమూడు చారలు, యాభై నక్షత్రాలు ఉన్నాయి. ఈ యాభై నక్షత్రాలు అమెరికాలోని యాభై రాష్ట్రాలకు గుర్తు. కానీ అమెరికా యొక్క ప్రారంభంలో వారు రూపొందించిన జాతీయ జెండాలో పదమూడు చారలు, పదమూడు నక్షత్రాలు మాత్రమే ఉన్నాయి. అమెరికా గురించి ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం చెప్తుంది అనడానికి ఇదొక లాజిక్గా బైబిల్ పరిశోధకులు భావిస్తారు.
అయితే ఇప్పుడు మనం ఆ లాజిక్స్తో కాకుండా చారిత్రక ఆధారాలతో ఆ విషయాలను తెలుసుకుందాం. ఆ విషయం తెలియాలి అంటే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో ఉన్న క్రూర మృగాలు ఎవరో తెలుసుకోవాలి. ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయము మొదటి వచనము. మరియు పది కొమ్ములును ఏడు తలలును గల ఈ యొక్క క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద పది కిరీటములను దాని తలల మీద దేవదూషణకరమైన పేళ్లును ఉండెను. ఈ వచనంలో క్రూర మృగం అనగా ఇంగ్లీష్లో బీస్ట్ అని కనబడుతుంది. దానియేలు గ్రంథము ఏడో అధ్యాయం ప్రకారం బీస్ట్ మృగం అనగా ఒక రాజ్యాన్ని, వాటిని పాలించే రాజును సూచిస్తుంది. మన కాలపు భాషలో అయితే అది దేశం అని అర్థం చేసుకోవాలి. పది కొమ్ములు ఏడు తలలు గల క్రూర మృగమైన రాజ్యం ఎవరో ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయంలో మనం చూడగలం. ఈ వచనంలో దూత చాలా వివరంగా యోహానుకు చెప్తున్నాడు. ప్రకటన గ్రంథము పదిహేడో అధ్యాయము ఏడో వచనం నుండి, ఆ దూత నాతో ఇట్లనెను, నీవేళ ఆశ్చర్యపడితివి? ఈ స్త్రీని గూర్చిన మర్మమును, ఏడు తలలును పది కొమ్ములును కలిగి దాని మోయుచున్న క్రూర మృగమును గూర్చిన మర్మమును నేను నీకు తెలిపెదను. నీవు చూచిన ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు. అది అగాధ జలములలో నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు ఆ మృగముండెను గాని ఇప్పుడు లేదు, అయితే ముందుకు వచ్చుచున్న సంగతి తెలుసుకొని ఆశ్చర్యపడుదురు. ఇందులో జ్ఞానము గల మనస్సు కనబడును. ఆ ఏడు తలలు ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో పది కొమ్ములు ఏడు తలలతో ఒక క్రూర మృగం సముద్రంలో నుండి పైకి రావటం గురించి రాయబడింది. ఈ మృగం యోహాను కాలం నాటికి లేదని పదిహేడో అధ్యాయంలో రాయబడింది. ఈ వచనంలో మొదట ఏడు కొండలు ఎవరు అనే విషయం కనబడుతుంది. యోహాను కాలం నాటికి ఆ మృగం ఇంకా రాలేదు. క్రూర మృగంలోని భాగమైన ఏడు తలలు మాత్రమే బయటకు వచ్చాయి. ఈ ఏడు కొండలు మొదటిగా ఒక స్త్రీ అని కనబడుతుంది. ఏడు తలలు ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు అనగా రోమన్ సామ్రాజ్యంలో కట్టబడ్డ రోమన్ క్యాథలిక్ సంస్థ గురించి రాయబడింది. రోమన్ రాజ్యంలో ఏడు కొండల మీద కూర్చున్న స్త్రీ ఇప్పుడు మనం చూసే వాటికన్ నగరం. ఆ నగరంలోని రోమన్ క్యాథలిక్ సంఘం. ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయము రెండో వచనం. నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలియుండెను. దాని పాదములు ఎలుగుబంటి పాదముల వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘటసర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను. ఈ రాజ్యం బబులోను రాజ్యం నుండి గ్రీకు రాజ్యం వరకు ఉన్న అన్ని లక్షణాలను శక్తులను కలుపుకొని గొప్ప బలమైన రోమన్ రాజ్యంగా అధికారం పొందింది. ఈ రోమన్ రాజ్యం క్రీస్తు శకం నాలుగవ శతాబ్దంలో క్రీస్తును వెంబడించే రాజ్యంగా మారింది. మెల్లగా అపవాదికి చోటు ఇవ్వడం చేత ఇది క్రీస్తు విరోధి రాజ్యం అయింది. వాక్యానికి విరోధమైన బోధలు, ఆచారాలు, విగ్రహారాధన అమలు చేసి ఘటసర్పం నుండి గొప్ప అధికారం పొంది క్రీస్తును వెంబడిస్తున్న వేషం ధరించి క్రీస్తు విరోధిగా ఉంటూ మతం పేరుతో ప్రపంచం అంతటా వేగంగా వ్యాపించింది. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో రాయబడ్డ మొదటి క్రూర మృగం రోమన్ సామ్రాజ్యం మరియు రోమన్ క్యాథలిక్ చర్చ్. ఇప్పుడు రెండవ క్రూర మృగం ఎవరో చూద్దాం.
ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయము పదకొండవ వచనం. మరియు భూమిలో నుండి మరి ఒక క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని. గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికుండెను. అది ఘటసర్పము వలె మాటలాడుచుండెను. అది ఆ మొదటి క్రూర మృగముకున్న అధికారపు చేష్టలన్నీయూ దాని ఎదుట చేయుచున్నది. మరియు చావు దెబ్బ తగిలి బాగుపడియున్న ఆ మొదటి మృగమునకు భూమియు దానిలో నివసించువారును నమస్కారము చేయునట్లు అది బలవంతము చేయుచున్నది. ఈ రెండవ క్రూర మృగం భూమిలో నుండి పైకి వచ్చినట్లు కనబడుతుంది. పన్నెండవ వచనంలో చూస్తే ఈ క్రూర మృగం కూడా మొదటి క్రూర మృగం ఏం చేస్తుందో ఆ చేష్టలే చేస్తుందని రాయబడి ఉంది. ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయము పదకొండవ వచనంలో భూమిలో నుండి వస్తున్న మరొక క్రూర మృగం రోమన్ సామ్రాజ్యంతో సంబంధం కలిగి ఉన్న మృగం. అనగా రోమన్ సామ్రాజ్యంతో, ఐరోపా భూభాగంతో సంబంధం కలిగి ఉన్న క్రూర మృగం ఇది. ఒకసారి చరిత్రను గమనిస్తే పదిహేనవ శతాబ్దం చివరిలో యూరోపియన్ దేశాలు అమెరికా ఖండాన్ని కనుగొని అమెరికాకు వలస వెళ్లటం మొదలుపెట్టారు. పద్నాలుగు వందల తొంభై రెండులో క్రిస్టోఫర్ కొలంబస్ స్పెయిన్ ఆధ్వర్యంలో అమెరికా ఖండాన్ని కనుగొన్నాడు. ఈ సంఘటన యూరోపియన్ ప్రజల వలసకు దారితీసింది. స్పెయిన్, పోర్చుగల్, ఫ్రాన్స్ మరియు ఇంగ్లాండ్ వంటి దేశాలు అమెరికాకి వలసలు ప్రారంభించాయి. పదిహేడు వందల డెబ్బై ఆరులో పదమూడు బ్రిటిష్ వలస రాజ్యాలు స్వాతంత్రం ప్రకటించాయి. ఫలితంగా యునైటెడ్ నేషన్స్ ఆఫ్ అమెరికా ఏర్పడింది. ఈ పదమూడు ప్రాంతాలు స్వాతంత్ర్య పోరాటం చేసి బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందారు. ఈ వలస రాజ్యాలలోని జనాభా ఎక్కువగా బ్రిటిష్, డచ్, జర్మనీ మరియు ఇతర యూరోపియన్ ప్రజలతో రూపొందింది. పదహారవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దాల మధ్యలో ఐరోపా ప్రజలు పదమూడు బ్రిటిష్ కాలనీలతో ఒక దేశంగా ఏర్పడ్డారు. ఆ దేశమే ఈ కాలం నాటి United States of America, America దేశం. ఒకప్పుడు బబులోను రాజ్యంలో ఎలాంటి హేయమైన కార్యాలు జరిగాయో ఇప్పుడు మహాబబులోనులో భాగమైన అమెరికాలో కూడా అలాంటి కార్యాలే జరుగుతున్నాయి. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో బబులోను రాజ్యాన్ని బంగారపు రాజ్యంతో పోల్చాడు. రీసెంట్గా ట్రంప్ ఈ విధంగా అన్నారు, అమెరికా ఇప్పుడే బంగారపు యుగంలోకి వెళ్ళింది అని. క్రైస్తవ దేశంగా పాపులర్ అయిన అమెరికా ఇప్పుడు పార్న్ ఇండస్ట్రీకి, హాలీవుడ్ మూవీస్కి పాపులర్. ఇప్పుడు మనిషి యొక్క నైతిక విలువలు పోగొట్టే దేశంగా అమెరికా పాపులర్ అయింది. స్త్రీలను నగ్నంగా చూపించే సంస్కృతికి పేరు పొందింది. ప్రపంచం మొత్తం మీద పెత్తనం మాదే అని గర్వపడింది. అన్య ఆచారాలను అలవాటు చేసుకుంది. ఎల్జీబీటీక్యూ మూమెంట్, సేమ్ జెండర్ వివాహాల కోసం ఉద్యమం అమెరికాలోనే మొదలైంది. దేవునికి హేయమైన ఎన్నో కార్యాలకు అమెరికా స్థావరంగా మారింది. ఒకప్పుడు దేవుడు బబులోను రాజ్యాన్ని శిక్షిస్తే ఇప్పుడు ఈ మహాబబులోను రాజ్యాన్ని కూడా శిక్షించాలి. దేవుని ఉగ్రత అమెరికా మీద పడడానికి సిద్ధంగా ఉంది అని అర్థం అవుతుంది. ఒకసారి బిల్లీ గ్రహం గారి భార్య అయిన రూత్ బెల్ గ్రహం గారు అమెరికా గురించి ఇలా అన్నారు, దేవుడు గనుక అమెరికా దేశాన్ని శిక్షించకపోతే సొదొమ గొమొర్రా ప్రజలకు క్షమాపణ చెప్పాలి. బిల్లీ గ్రహం గారు అమెరికాలో పుట్టిన వ్యక్తే. అలాంటి వ్యక్తి భార్య ఇలా చెప్పింది అంటే వారి కాలంలో అమెరికా ఎంతటి విచ్చలవిడి పాపపు స్థితిలో ఉందో అర్థమవుతుంది. ఇక దేవుడు ఏమాత్రం సహించడం లేదు. అన్ని విధాలుగా అమెరికాను పతనం చేస్తున్నాడు. మొదటి క్రూర మృగం సముద్రంలో నుండి లేచి రోమన్ క్యాథలిక్ అనే మతంగా ఏర్పడింది. తర్వాత ఇదే క్రూర మృగానికి చెందిన ప్రజల చేత మరొక క్రూర మృగంగా అమెరికా దేశంగా ఏర్పడి ప్రపంచాన్ని ఏలే గొప్ప సూపర్ పవర్గా మారింది. క్రైస్తవుల దేశంగా ప్రపంచాన్ని శాసించింది. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పదకొండో వచనంలో గొర్రెపిల్ల వంటి కొమ్ములు అనగా అమెరికా యొక్క రాజకీయ మతపరమైన అధికారాలను సూచిస్తాయి. రోమన్ రాజ్యం క్రైస్తవ్యం పేరుతో ఎలా అయితే రోమన్ క్యాథలిక్ అనే రాజ్యం అయిందో, అమెరికా కూడా మొదటి క్రూరమృగం అయిన రోమన్ రాజ్యంలాగే అభివృద్ధి చెందుతూ వచ్చింది. క్రైస్తవ దేశాల్లోనే అగ్రరాజ్యంగా పేరు తెచ్చుకుంది. క్రైస్తవ మతపరంగా రాజకీయంగా ప్రపంచాన్ని ఏలుతుంది. చివరికి ఇప్పుడు పతనం గుండా అమెరికా వెళ్తుంది. కొన్ని నెలలుగా ట్రంప్ గవర్నెన్స్ మీద వ్యతిరేకత కనబడుతుంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు అమెరికా యొక్క ఆర్థిక పరిస్థితిని సంక్షోభం గుండా తీసుకువెళ్తున్నాయి. ఎలాన్ మస్క్ కూడా ట్రంప్ విధానాల మీద అసంతృప్తి వ్యక్తం చేసి ట్రంప్ ప్రభుత్వం నుండి బయటకు వచ్చాడు. అమెరికా దేశంలో అల్లర్లు ఎక్కువయ్యాయి. మరోపక్క ఇతర దేశాలతో అమెరికా శత్రుత్వం పెంచుకుంటుంది. అమెరికా లోపల నుండి బయట నుండి తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కొంటుంది. ఇప్పటికే బ్రిక్స్ అనే పది దేశాలు డాలర్తో లావాదేవీలు అనగా ట్రేడింగ్ డాలర్ రూపంలో చేయడానికి ఇష్టపడడం లేదు. మాకు ఒక కొత్త కరెన్సీ కావాలి అంటున్నారు. అమెరికాలోని ప్రజలు అణుయుద్ధం ఏమైనా వస్తుందేమో అనే భయంతో భూమి కింద రక్షణ కోసం బంకర్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో ఉన్న ఈ రెండు క్రూర మృగాలు ఒక రాజ్యానికి చెందినవే. మొదటి మృగం మతం ముసుగులో రోమన్ క్యాథలిక్ అయితే, రెండవ మృగం రాజకీయ పరంగా అమెరికా. ఈ రెండు గొప్ప శక్తిగా వ్యాపించాయి. మహాబబులోను రాజ్యంగా మారాయి. ఈ రెండు రాజ్యాలు క్రీస్తు విరోధికి చెందినవే. క్రైస్తవ్యం అనే మతం కూడా క్రీస్తు విరోధిదే. పరిశుద్ధ గ్రంథంలో క్రైస్తవులే ఉన్నారు, క్రైస్తవ్యం అనే మతం లేనేలేదు. మతం ఎప్పుడూ కూడా క్రీస్తుకు వ్యతిరేకమైనదే. మతం అనే శక్తి శరీరధారిగా వచ్చిన యేసుక్రీస్తును సిలువ వేసి చంపమని కోరింది. ప్రపంచంలో ఎవరికి ఆపద ఉన్నా కానీ పెద్ద దిక్కులాగా ఉండే అమెరికా ఇప్పుడు ఏ దిక్కు లేక పైకి లేవడానికి సతమతం అవుతుంది. ఏ దేశానికి నష్టం కలిగినా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం పడదు. కానీ అమెరికా దేశం ఆర్థికంగా పడిపోవడం వారితో వ్యాపారం చేసేవారికి చాలా నష్టాలు తీసుకువస్తుంది. ఇప్పుడు క్రీస్తు విరోధి పతనం అవుతున్న తన రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం బయటికి వస్తాడు. అమెరికా లాంటి పెద్ద దేశానికి ఆర్థికంగా సహాయం చేయాలి అంటే ఈ క్రీస్తు విరోధి అమెరికా కంటే గొప్ప ఆర్థిక వ్యవస్థను కలిగి ఉండాలి. అలాంటి ఆర్థిక వ్యవస్థ కలిగిన రాజ్యం రోమన్ క్యాథలిక్ హెడ్ క్వార్టర్స్ అయిన వాటికన్ నగరం. ఇది క్రీస్తు విరోధి రాజ్యం. దానియేలు గ్రంథంలో చెప్పబడ్డ చిన్న కొమ్ము. వాటికన్ నగరం గురించి డీటెయిల్గా ఈ వీడియోలో చెప్పాను, చూడండి. అమెరికాకు క్రీస్తు విరోధి వచ్చి సహాయం చేస్తాడు. క్రీస్తు విరోధి ఎవరో కాదు, వాటికన్ నగరాన్ని, రోమన్ క్యాథలిక్ సంస్థలను ఏలే పోపు. ఇప్పుడొచ్చిన కొత్త పోపు కూడా ఎక్కడి నుండి వచ్చాడో గమనించారా? రోమన్ క్యాథలిక్ చర్చి ఎన్నుకున్న pope leo fourteen అమెరికాలో పుట్టినవాడే. భూమిలో నుండి వచ్చిన క్రూర మృగం అయిన అమెరికా క్రీస్తు విరోధి అయిన రోమన్ క్యాథలిక్ సంస్థతో చేతులు కలపడం కోసం అమెరికా దేశం నుండే కొత్త పోపు ఎన్నుకోబడ్డాడు. క్రూర మృగాలైన రోమన్ సంస్థ అమెరికా మీద ఇంతటి చరిత్ర దాగి ఉంది. ఇవేవో కల్పించుకొని చెప్పిన విషయాలు కాదు, యావత్ ప్రపంచం మాట్లాడుతున్న విషయాలు. అప్పుడెప్పుడో రెండో ప్రపంచ యుద్ధం సమయంలో చూసిన పరిస్థితులు మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. పెద్ద పెద్ద దేశాలన్నీ అణుయుద్ధం వస్తుంది అని భయపడుతున్నాయి. ఒకవైపు ఆ యుద్ధం కోసం సిద్ధపడుతున్నాయి. అణుయుద్ధం రాకుండా ఉండాలి అంటే ప్రపంచంలో శాంతిని తీసుకువచ్చే వ్యక్తి కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఆ శాంతి తీసుకురావడం ఆర్థికంగా బలంగా ఉన్న రోమన్ క్యాథలిక్ పోపుకే సాధ్యం. అన్ని దేశాల దగ్గర డబ్బు అయిపోతుంది. ఈ దేశాల్ని ఆర్థికంగా ఆదుకోగల సామర్థ్యం ఒక వాటికన్ నగరానికే ఉంది. అందరి సమస్యలు తీరుస్తూ ఆర్థికంగా సహాయపడుతున్నందుకు రోమన్ క్యాథలిక్ పోపు ప్రపంచానికి ఒక మంచి వ్యక్తిలాగా, అమాయకుడిలా కనబడతాడు. కొంతకాలానికి క్రూరమైన వ్యక్తిగా మారతాడు. అమెరికా ఇప్పుడు క్రీస్తు విరోధి యొక్క సహాయం పొందబోతుంది. క్రీస్తు విరోధి అమెరికాకు సహాయం చేస్తున్న మంచివాడిలా కనపడి ఇజ్రాయెల్ దేశంలోని యుద్ధం ఆపడానికి ప్రయత్నం చేస్తాడు. దానియేలు గ్రంథంలో రాయబడ్డ ఏడు సంవత్సరాల ఒప్పందం చేస్తాడు. ఇజ్రాయెల్ దేశంలో ఒక ఒప్పందం జరిగినప్పుడు దానియేలు డెబ్బై వారాల్లోని చివరి వారం మొదలవుతుంది. ఇవన్నీ జరగడానికి ఇంకా ఎక్కువ సమయమే ఉందిలే అనుకోవద్దు. ఇప్పటికే హమాస్ ఇజ్రాయెల్ దేశంతో ఏడు సంవత్సరాల ఒప్పందం డిమాండ్ చేస్తుంది. ఇది జరగాలంటే క్రీస్తు విరోధి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. దేవుడు రాబోతున్న రోజుల్లో ఏం చేయబోతున్నాడో వేచి చూడాలి. నా పనిగా నేను జరుగుతున్న జరగబోతున్న సంఘటనల మీద సమాచారాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఈ భూమి మీద దేవుడు ఎవరికి ఎంత సమయం ఇచ్చాడో తెలియదు. రాకడ ఏ క్షణాన జరుగుతుందో ఎవరికీ తెలియదు. కానీ పరిస్థితులు మాత్రం ఎక్కువ సమయం లేదు అని చెప్తున్నాయి. మరిన్ని విషయాలు దేవుని చిత్తం అయితే రాబోతున్న వీడియోలలో చూద్దాం. Jesus coming soon, so be prepared.